దెందులూరు నియోజకవర్గ జనసేన, సారీ, మా నియోజకవర్గ దెందులూరు నియోజకవర్గం కాబట్టి చింతలపూడి నియోజకవర్గ ఆత్మీయ సమావేశానికి నన్ను ఇక్కడగా ఆహ్వానించినటువంటి ఇన్ఛార్జ్ మేకా ఈశ్వరి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి రోషన్ గారికి, అలాగే పెద్దలు సీనియర్ నాయకులు ముత్తారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనసేన నాయకులకు, టీడీపీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి నా జనసేన టీడీపీ కుటుంబ సభ్యులకు, అలాగే ఈరోజు పార్టీలోకి వివిధ వైఎస్ఆర్సీపీ పార్టీల్లో వివిధ పొజిషన్లో ఉండి అక్కడ నచ్చక మరి అక్కడ ఇమడలేక ఇన్నాళ్ళు వాళ్ళ రౌడీ పాలనలో ఏదో భయపడుతూ ఉన్నాం. కానీ ఇక నుంచైనా ఆ సంఖ్యలు తెచ్చుకొని బయటకు వచ్చి మరి ఈ జనసేన టీడీపీ ఉమ్మడి నాయకత్వంలో పాల్పంచుకుని ఇక్కడ ఎలాగైనా గెలుపొందాలని చెప్పేసి వివిధ వర్గాలుగా ఉన్నటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినటువంటి మా పార్టీలోకి ఈరోజు జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన పార్టీ నుంచి అలాగే ఒక రాష్ట్ర కార్యదర్శిగా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే నా గురించి మీకు అందరికీ తెలుసు, గతం నుంచి ప్రజారాజ్య పార్టీ నుంచి కూడా మనమందరం పనిచేసిన వాళ్ళం. అలాగే ఈశ్వరయ్య గారితో కూడా ఎన్నో ఉద్యమాల్లో పాల్పంచుకున్నటువంటి వ్యక్తిని, ఎన్నో కేసులు పెట్టుకున్న వ్యక్తిని. అయితే ఈశ్వరయ్య గారు మరి అసలు ఎంత సౌమ్యుడు, ఎంత జనసేన లేకుండా ఉంటారు అని అంటే, మన టికెట్లు అనౌన్స్ చేశారు మన పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా టీడీపీని అభ్యర్థులుగా మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు తెల్లారే మాకు తాడేపల్లిగూడెంలో బహిరంగ సభ గురించి మీటింగ్ ఉంది. దానిలో భాగంగా కొంతమంది మా జనసేన పార్టీ అభ్యర్థులు అసంతృప్తితో మీటింగ్ రాలేకపోయినా ఆ రోజున మరి మేకా ఈశ్వరయ్య గారు అక్కడికి వచ్చారు. ఏంటంటే అని నేను అడిగాను, కనీసం ఒక రోజన్నా ఇంట్లో ఉంటే బాగుండేదేమో చుట్టుపక్కల మా పార్టీ వాళ్ళందరూ అంటుంటే, లేదు, నేను పార్టీ నాయకత్వానికి, పార్టీ ఆదేశాలకి నేను శిరసా వహిస్తాను, నాకు ఆయన ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ నేను దాన్ని కట్టుబడి ఉంటాను, అందుకే ఈ రోజున రోషన్ గారితో నేను వచ్చాను అని చెప్పేసి రోషన్ గారు మా ముందు ఉంటుంటే మా ఈ పక్కన మేము ఉండి జనసేన పార్టీ అభ్యర్థులను అందరం కూడా కొంతమంది ఆ రోజున రాలేకపోయినా మా జనసేన పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలు, కానీ ఆయన మాత్రం వచ్చి నేను ఈ పార్టీలో ఎందుకంటే ఏదైనా సరే నాకు అధ్యక్షుడు వారి ఆదేశాలే నాకు ముఖ్యమని చెప్పేసి మరొకసారి అక్కడ ఆ సమావేశానికి వచ్చి అక్కడ ఆయన పార్టీకి సంబంధించిన మొత్తం సమావేశాన్ని నడపడానికి ఆయన కృషి చేసినందుకు ఒక జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పార్టీ తరపు నుంచి నా నుంచి కూడా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ రోజున ఈ సమావేశంలో మనమందరం కూడా నేను చెప్పాను ముత్తారెడ్డి గారికి, ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నది రోషన్ గారికి పరిచయ వేదిక కాబట్టి ఆయన వచ్చిన తర్వాత మనం మొదలు పెడదాము, మిగతా కార్యక్రమాలకి ముందుకు తీసుకెళ్దామని అంటే ఆయన కూడా అవును మీరు అన్నది సబబేనని చెప్పేసి ఆయన వచ్చిన తర్వాత, రోషన్ గారు వచ్చిన తర్వాతే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మేము పెట్టిన మీటింగ్ అయినా మా మాటలు మా పార్టీ నాయకులకి, మా మండల అధ్యక్షులకి, మా సభ్యులందరికీ తెలుసు. కానీ మేమంతా మీకు ఎంత బలంగా ఉంటున్నామో అని మీకు చెప్పడానికి, మీరు మాకు ఎంత బలంగా రేపు సపోర్ట్ చేస్తారు అని మీ మాట తీసుకోవడానికి కూడా మేము ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, అధికారం గురించి కాదు, లేకపోతే ఏ నాయకుడుగాను ఎదగడానికి గురించి కాదు, ఈ రాక్షస పాలన అంతమొందించాలన్నా, మన ఆంధ్రప్రదేశ్ లో ప్రజల్ని ఈ సైకో సీఎం నుంచి విముక్తి చెందించాలన్నా మనమందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఇప్పుడు బహిరంగ సభలో చెప్పిన మాటను నిన్న కూడా ఏదైతే అన్నారో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి వెళుతుందని చెప్పిన మాటను ఆయన మరి ఢిల్లీ వెళ్ళి ఈ రోజున పొత్తులో భాగంగా ఈయన కృషితోటే ఈ రోజున బీజేపీతో కూడా కలిసి మేము పొత్తులో భాగంగా మేము వెళ్తున్నాము. అంటే ఆయన ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాటకు కట్టుబడి కొంత మేము తగ్గి ఉండడానికి గల కారణం కూడా కేవలం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న మాట కూడా ఏమిటంటే రాష్ట్ర ప్రయోజనాల గురించే, రాష్ట్ర భవిష్యత్తు గురించే. ఈ రోజున ఒక వర్గం కాదు, అన్ని వర్గాలు కూడా రోడ్ల పాలయ్యాయి. అది ఒక ఎస్సీలా, బీసీలా, ఎస్టీలా, కాపులా, లేకపోతే అగ్రకులాల్లో ఉన్న పేదలన్న కాదు.
3 ఊర్ల నుంచి 5 జాయిన్ అయ్యాం. ఈ 5గురితోనే కాదు, ప్రతి ఊరు, ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రతి ఊళ్ళో జనసేన పార్టీలో జాయిన్ చేసేలాగా మా వంతు కృషి చేస్తామని మేఘేశ్వర గారి సమక్షంలో కృషి చేస్తామని కోరుతున్నాం.
చింతలపూడిలో జరిగినటువంటి జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశంలో శెట్టివారిగూడెం నుంచి, అలాగే చింతలపూడిలో ఉన్నటువంటి బొట్టువారిగూడెం, ఎర్రంపల్లి, ప్రగడవరం, నాగిరెడ్డిగూడెం, వెంకటాపురం, మేడ్ శెట్టివారిపాలెం, శెట్టివారిగూడెం గ్రామాల నుంచి, అలాగే లింగపాలెం మండలంలో ఉన్నటువంటి కొత్తపల్లి వైసీపీలో ఇప్పటి వరకు మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్గా పనిచేస్తూ మొత్తం ఈరోజు ముత్యాల రాధాకృష్ణ గారు ఇతర నాయకులందరూ కలిపి వైసీపీకి రాజీనామాలు చేసి జనసేన పార్టీలో 200 మంది పైన నాయకులు కార్యకర్తలందరూ కూడా చేరటం అనేది జనసేన పార్టీ తరఫున వారందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి స్వాగతం పలకడం జరిగింది. అలాగే వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి ఈ 200 మంది కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి యొక్క గెలుపు కోసం కృషి చేస్తారని చెప్పి ఈ రోజు జాయిన్ అయినటువంటి నాయకులు చెప్పడం, వారికి మేము ఘనంగా స్వాగతం పలకడం అనేది ఈ రోజు జరిగింది.
జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.